Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. Good morning everyone. So పొద్దున్నే ఇలా ప్లెజెంట్గా ఆ బర్డ్ చీపింగ్ సౌండ్స్తో వెదర్ అయితే సూపర్ ఉండింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ చాలా డేస్ తర్వాత ఈరోజు పొద్దున్నే లేచాను, because ఈరోజు కొత్త అమావాస్య అనమాట. మేమైతే అమ్మవారికి దీపారాధన చేస్తాము కాబట్టి పూజ అది చేసుకుందాం అనుకుని పొద్దున్నే లేచాను. ఈ లోపు మా హస్బెండ్ లేస్తేను తనకి హాట్ వాటర్ పెట్టిచ్చేసా. నెక్స్ట్ ఇంకా then I started cleaning the house. ఇంక ఇగోండి, ఇల్లంతా నీట్గా మాప్ చేసేసరికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో ఇప్పుడైతే కాసేపు అలా రెస్ట్ తీసుకొని then I have to start my daily chores. ఎక్కువ బట్టలు ఉన్న రోజు ఫస్ట్ నా డైలీ చోర్స్ స్టార్ట్ చేసేటప్పుడే ఇలా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేస్తానన్నమాట. సో that నా పని అయిపోతుంది అండ్ సైమంటేనియస్గా ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టల పని కూడా అయిపోతుంది. నేను రోజు నైట్ టైం గిన్నెలు వాష్ చేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. మళ్ళీ పొద్దున్నే అయితే టీ కానీ లేకపోతే ఈ అంబలి కానీ పొంగిపోతూ ఉంటుంది.
అమ్మ బాబు, ఈ స్టవ్ క్లీనింగ్ అంటే చాలా కష్టము, ప్రతిరోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. సరే, ఇంకా ఈ రోజు వచ్చేసి ఈ ఫిల్టర్ కూడా క్లీన్ చేస్తున్నాను. This filter is from the brand Kent. ఇదేంటంటే కొంచెం క్లియర్ విజిబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డస్ట్ పేరుకుపోయినట్టు అనిపించినా వెంటనే అది మనకి డిటాచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ ఈజీ అనమాట. నేనైతే వీక్లీ వన్స్ ఈ ట్యాంక్ అంతా క్లీన్ చేస్తాను. ఇంకా ఆ ట్యాంక్లోకి ఇన్సర్ట్ అయిన మిషన్ ఏదైతే మెయిన్ది ఉంటుందో అది కూడా క్లీన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలా వాటర్ ఫిల్టర్స్ క్లీన్ చేసేటప్పుడు నార్మల్ సోప్ కన్నా లిక్విడ్ సోప్స్ యూస్ చేయడం ఇంపార్టెంట్. Because liquid soap ఏంటంటే ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసిన తర్వాత ఎక్కడ ఏది స్టిక్ ఆన్ అవ్వకుండా సోప్ మొత్తం పోతుంది. అదే హార్డ్ సోప్స్ అంటే నార్మల్గా సోప్ పెట్టి క్లీన్ చేసామనుకోండి, ఆ సబ్బు మార్క్ ఎక్కడైనా ఉండిపోతే వాటర్లోకి ఆ సబ్బు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకనే నేను వీలైనంత వరకు ఇలా లిక్విడ్ సోప్తోనే క్లీన్ చేస్తూ ఉంటా. ఇంక ఈ పని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఫైనల్గా ఈ రోజు ఇది క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడికక్కడ నీట్గా అరేంజ్ చేసి పెట్టేశాను. ఈ ఛానల్లో నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా నా డైలీ చోర్స్ గురించే ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. బట్ ఈ రోజు వీడియోలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ బర్డ్ చీపింగ్ సౌండ్స్తో చాలా ప్లెజెంట్గా అనిపించింది. అందుకనే ఆ వీడియో జస్ట్ అలా రాగానే పెట్టేస్తున్నాను. ఎప్పుడులాగా వాయిస్ ఓవర్ కాకుండా ఈ రోజు ఇచ్చేటట్టు న్యాచురల్ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్టయితే కమెంట్స్లో చెప్పండి. సో that మీరు ఏం చెప్తారో దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోస్ ప్లాన్ చేసుకుంటాను. ఈ మధ్య ఎక్కువగా అక్క మీ వీడియోస్ బాగుంటున్నాయి, మీరు చేసే రెసిపీస్ మేము కూడా ట్రై చేస్తున్నాము, the way you represent videos మాకు బాగా నచ్చుతున్నాయి అని చెప్తున్నారు. Thank you all so much అండి. కానీ చాలా వరకు ఎక్కువగా లైక్ చేయడము, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. If you like the content or any point in our videos, so please consider subscribing to the channel అండి. సరే, ఇంకా బ్యాక్ ఎండ్లో చూస్తున్నారు కదా, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అలాంగ్ విత్ పీనట్ పుదీనా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ రెసిపీస్ అన్నీ మోస్ట్లీ వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి ఈరోజు పర్టికులర్గా అంటూ ఏమీ చూపించలేదు.
ఇంక ఇగోండి వేడివేడిగా ఇడ్లీతో పాటు చట్నీ, ఇంకా అలానే అంబలి కూడా సర్వ్ చేస్తాను. ఫస్ట్ ఇంకా పొద్దున్నే మా అత్తగారికి అండ్ బుజ్జి బంగారం స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి వాడికి కూడా టిఫిన్ పెట్టేస్తాను. వాళ్ళిద్దరూ టిఫిన్ తినేలోపు ఇక్కడ he was helping me in the kitchen. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సింపుల్గా పప్పుచారు ఇంకా అలానే పొటాటో ఫ్రై చేశాను.
శరణాగత వత్సల సారనిధే పరిపాలయ.
వంట చేసేటప్పుడు ఖచ్చితంగా దేవుడి సాంగ్స్ బ్యాక్ ఎండ్లో ప్లే అవుతూనే ఉంటాయి. మనం ఎంత ప్రశాంతంగా ఉందామన్నా సరే సిచ్యువేషన్స్ మనకి ఒక్కొక్కసారి కలిసి రావు. నాకైతే మరీ దరిద్రం నడుస్తుందేమో అనిపిస్తుంది. నేను ఇప్పటి వరకు ఒక పిచ్చి భ్రమలో బతికేస్తున్నానేమో అనిపిస్తుంది. కానీ ఆ శివయ్య దయ వల్ల తొందరగానే రియలైజ్ అయ్యాను. ఒకటే అబ్బా, ఎంత దరిద్రం మన నెత్తి మీద డాన్స్ వేస్తున్నా సరే I believe that Shivayya is always there for me. ఏదైనా ఒకటి నా విషయంలో జరుగుతుంది అంటే అయ్యో ఇలా జరిగిపోయిందా అలా జరిగిపోయిందా అని ఆలోచించడం మానేశాను. ఒకటే ఏం జరిగినా శివయ్య ఉన్నాడు కదా, సో శివయ్య చూసుకుంటాడు, ఏం జరిగినా నా మంచికే అనుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా అలా అనుకున్న దగ్గర నుంచి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సరే, ఇంక ఇక్కడైతే కొత్త అమావాస్య రోజు అమ్మవారికి దీపారాధన చేశాను అనమాట. మాకు ఇక్కడ అనకాపల్లిలో కొత్త అమావాస్య రోజు నూకాలమ్మకి చాలా పెద్ద ఎత్తున పండుగలాగా చేస్తూ ఉంటారు. అక్కడ అమ్మవారు ఎంత అందంగా ఉంటారంటే చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తారు. కానీ ప్రస్తుతానికి అమ్మవారి టెంపుల్ రీకన్స్ట్రక్షన్ లో ఉండింది కాబట్టి అమ్మవారి విగ్రహం అదంతా కూడా వేరే ప్లేస్ లో అరేంజ్ చేశారు భక్తుల దర్శనాని కోసమని. కాకపోతే అమ్మవారి టెంపుల్ ఓపెన్ అయిన తర్వాత ఎప్పుడెప్పుడు వెళ్ళి అమ్మవారిని చూద్దామా అనిపిస్తుంది. నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ ఈ ఇయర్ దసరాకి అమ్మవారి టెంపుల్ ఓపెన్ అయిపోతుంది అనుకుంటా. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ ఓపెన్ లో లేకపోయినా ఏర్పాట్లు తర్వాత పండగ అంతా కూడా చాలా భారీ ఎత్తున జరిగాయి. మాకు ఇక్కడ వైజాగ్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త అమావాస్య రోజు నూకాలమ్మకి ఉపారం లాగా పెడతారనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్, అమ్మ వాళ్ళది కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇంకా మా అత్తగారిని అడిగితే ఇలా పరమాన్నం చేసి పెట్టాలన్నారనమాట. ఇంకా అలానే ఒక కొత్త శారీ కూడా అమ్మవారికి చూపియాలి. సో నేను సంక్రాంతికి తీసుకున్న ఒక శారీ కొత్తది ఉంటేను అమ్మవారికి చూపించాను. ఇంక ఇగోండి మా హస్బెండ్ దీపారాధన చేస్తున్నారు. మొత్తానికి ఇలా కొత్త అమావాస్య రోజు పూజ చేసుకున్నాము. ఇంక ఇలా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత డాబా మీదకి బట్టలు ఆరేయడానికి వెళ్ళినప్పుడు ఈ బ్రైట్ రెడ్ కలర్ మందారం పూలు కనిపించాయి. అబ్బా ఎంత హ్యాపీ అయిపోయానో తెలుసా. ఒక పువ్వు వచ్చేసి మా తాతయ్య గారికి పెట్టాను అండ్ ఇంకొకటి శివయ్యకి. ఇంకా అలా కొత్త అమావాస్య రోజు అమ్మవారికి దీపారాధన చేసుకున్నాము. అండ్ ఆ నెక్స్ట్ డేనే ఉగాది కాబట్టి అమ్మవారికి దీపారాధన అయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మంచిగా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. సో ఆ క్లీనింగ్ వర్క్స్ అన్ని కూడా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను.
బాగుంది బాగుంది ఓ శ్రీవారు.
క్లీనింగ్ అని చెప్పానా, కానీ ఫస్ట్ అయితే మెహందీ అప్లై చేసుకుంటున్నాను, because this is just like a stress buster for me. పండగల టైంలో ఈ పని చేయాలి, ఆ పని చేయాలని కొంచెం ఎలా లేదన్నా స్ట్రెస్ ఉంటుంది. సో ఆ స్ట్రెస్ని అంతా కంట్రోల్ చేయడానికి నేనైతే ఫస్ట్ మెహందీ అప్లై చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం కూడా.
సరదాగా ఆడు, మురిపెంగా ఆడు, ఎదుగింకా ఎదుగు.
ఇంతకీ నేను మెహందీ ఏ డిజైన్ అప్లై చేసుకున్నానో చూపించక ముందే క్లీన్ చేసేస్తున్నా, because అప్పటికి మా అత్తగారు కొంచెం సీరియస్గా ఉన్నారు, అదేంటి ఇంకా టీ ఇవ్వలేదని. నేనేమో 3 గంటలకే జ్యూస్ ఇచ్చాను, 4 గంటలకి టీ కావాలంటున్నారు. సరేలే ఇంకా ఆవిడని డిసప్పాయింట్ చేయడం ఎందుకని మంచిగా మెహందీ అంతా తీసేస్తున్నా. ఒక 15 మినిట్స్ ఉంచుకున్నానేమో అంతే. ఇక్కడ నేను ఆకాశంలో దేనికోసం చూస్తున్నానంటే రోజు ఈవినింగ్ 4 ఆ టైంకి ఈగల్ వస్తుంది మా ఇంటి దగ్గరికి. నాకు ఈగల్ అంటే చాలా ఇష్టము. ఇన్ఫాక్ట్ టాటూ వేయించుకోవాలనుకున్నాను. ఫస్ట్ అయితే మా అత్తగారికి టీ పెట్టి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేసా. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అనమాట. సో ఫస్ట్ ఇదంతా క్లీన్ చేస్తే ఆ తర్వాత ఫ్రంట్ కారిడార్ అంతా క్లీన్ చేయొచ్చు అనుకున్నాను. ఇంక ఇగోండి బ్యాక్ సైడ్ అంతా క్లీన్ చేసి నాకు వచ్చిన ముగ్గు అయితే ఇలా వేశాను. నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ కారిడార్ అంతా క్లీన్ చేయాలి. ఇంక ఇక్కడతో అవుట్డోర్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ నీట్గా ఫోల్డ్ చేసి ఎక్కడికక్కడ అరేంజ్ చేసేసాను. ఈ లోపే ధోతి వాళ్ళు వచ్చారు. నేను పెళ్లి చీరలు అవన్నీ కూడా డ్రై వాష్కి ఇచ్చాను. పెళ్లి టైంలో పసుపు మరకలు అవి అవుతూ ఉంటాయి కదా శారీస్కి, సో అందుకనే డ్రై వాష్కి ఇచ్చాను అనమాట. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మనమే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో నా శారీస్ కలెక్షన్ అయితే ఇది. ఆల్మోస్ట్ ఒక 10 శారీస్ ఉన్నాయేమో అంతే. ఎక్కువగా నేను చీరలు కట్టను కాబట్టి చీరల మీద ఇన్వెస్ట్ కూడా నేను ఎక్కువ చేయలేను. సో ఇలా వాష్ చేసిన బట్టలతో పాటు డ్రై వాష్కి ఇచ్చిన బట్టలన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత then I started arranging the house. మా పూజా రూమ్ దర్వాజాకి గజమాల కడదాం అనుకున్నాను. కాకపోతే ఈ ఇంట్లో ఎక్కడా కూడా మేకులు పెట్టింది లేదనమాట. కాబట్టి ఇన్స్టాంట్గా ఈ హ్యాంగర్స్ తెప్పించాను from I think Blinkit or Swiggy Instamart. So this costed me around 150 rupees. కానీ ఇవి ఎలా వర్క్ అవుతాయో తెలియదు, because కొన్ని హ్యాంగర్స్ ఏంటంటే బరువు పెట్టగానే పడిపోతాయి. I mean like ఎక్కువ బరువుని హోల్డ్ చేయలేవు, కొన్ని మంచిగా హోల్డ్ చేస్తాయి. మరి ఇవి హోల్డ్ చేస్తాయో లేదో చూడాలి. వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవుతూ మొత్తానికి ఇలా అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పూజా రూమ్ దర్వాజాకి అరేంజ్ చేసిన తర్వాత నెక్స్ట్ హాల్లోని అలా అరేంజ్ చేద్దాం అనుకున్నాను.
ఇంకా ఆ ఒకటి ఉంది చిలుకలది.
హోల్డ్ చేయట్లా.
అవును.
చూసారు కదా, ఆ గజమాలు వచ్చేసి కంప్లీట్గా క్లాత్తో తయారు చేయడం వల్ల కొంచెం బరువు ఉంటుంది. అండ్ ఆ హ్యాంగర్స్ బరువుని హోల్డ్ చేయలేదు, because నేను వుడ్ మీద అటాచ్ చేశాను కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డోర్ మీద కాకుండా ఆ పై వాల్ మీద అటాచ్ చేసి చూసాను, అప్పుడు మంచిగా బరువుని హోల్డ్ చేశాయి. ఇంకా పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మా అత్తగారిని కూర్చోబెట్టి తనకి మెహందీ అప్లై చేస్తున్నాను. Because నాలాగే తనకు కూడా మెహందీ అంటే చాలా ఇష్టము. మెహందీ అప్లై చేసుకున్న ప్రతిసారి అమ్మ నాకు కూడా పెట్టవా అంటారు. అండ్ ఆబ్వియస్గా నాకు కూడా మెహందీ అప్లై చేయడం ఇష్టం కాబట్టి మంచిగా తనకు కూడా డిజైన్స్ వేస్తూ ఉంటాను. సో ఇక్కడితో కొత్త అమావాస్య రోజు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది ఆ నెక్స్ట్ డే ఉగాది రోజు మార్నింగ్ చూసారు కదా, మంచిగా చీర కట్టుకున్నాను. ఈ సారీ వచ్చేసి డాడీ నాకు కార్తీక పౌర్ణానికి ఇచ్చారు. సో అది మంచిగా స్టిచ్ చేయించి సంక్రాంతి కట్టుకుందాం అనుకున్నా కుదరలేదు. ఫైనల్ గా ఉగాది రోజు వేసుకున్నాను. పొద్దున్నే ఇక్కడ ఫస్ట్ ఉగాది పచ్చడి చేస్తున్నాను. నాకు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం. ఉగాది పచ్చడి ప్రతి సంవత్సరం అత్తయ్య, అనూష, అచ్చు, ఇంకా అలానే అచ్చు వాళ్ళ ఇంటి దగ్గర ఇంకో ఆంటీ ఉంటారు, ఉమా ఆంటీ అని. సో తను కూడా నాకు ప్రత్యేకంగా ఉగాది పచ్చడి పంపించేవారు. ఎవ్రీ ఇయర్ నాకు ఉగాది పచ్చడి వీళ్ళ దగ్గర నుంచి వచ్చేది. కానీ ఈ ఇయర్ ఎవరి దగ్గర నుంచి నాకు ఉగాది పచ్చడి రాలేదు. నా అంతలో నేనే ఉగాది పచ్చడి చేసుకొని తిన్నాను. కాకపోతే వీళ్ళందరినీ చాలా మిస్ అయ్యా.
ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నా నాకు ఇష్టమైన వెండి సామాన్లతో, because నాకు వెండి పూజా సామాగ్రి అంటే చాలా ఇష్టము. I love silver collection అనమాట. That మెయిన్గా పూజ ఐటమ్స్ అయితే నాకు చాలా నచ్చుతాయి. ఇవి వచ్చేసి అమ్మ వాళ్ళు పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి ఇస్తారు కదా, సో ఆ పూజా సామాగ్రి సెట్ అంతా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని చెప్పేసి ఒక 3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా సంక్రాంతికి పెడదాం అనుకున్నా కుదరలేదు, ఆ తర్వాత శివరాత్రికి అనుకున్నాను కుదరలేదు, ఫైనల్గా ఉగాది రోజు ఓపెన్ చేశాను. ఇదిగోండి అమ్మ వాళ్ళు ఇచ్చిన సెట్లో ఏమేమి వచ్చాయంటే దీపారాధన కుందులు, పసుపు కుంకుమ వేసుకునే గిన్నెలు, ప్రసాదం ప్లేట్, ఇంకా అలానే ఉగాది పచ్చడి వేసి పెట్టాను కదా, సో ఆ గ్లాసు స్పూన్తో పాటు హారతిది ఇంకా గంట, ఇవన్నీ కూడా ఒక సెట్లో వచ్చాయి. ఇవన్నీ కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నాను, నాకు పర్టికులర్గా ఇదే డిజైన్ కావాలని. మెయిన్గా గంట అయితే అదే పనిగా నాకు ఇదే డిజైన్ కావాలని చెప్పి చేయించుకున్నాను. పూజ సామాగ్రి సెట్ అంతా ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటున్నా.
వెలిగించుతా.
ఇంట్లో మంచిగా దీపారాధన చేసిన తర్వాత బయట తులసమ్మ దగ్గర దీపారాధన మాత్రం బుజ్జిబంగారం చేస్తా అన్నాడు. సో why not చేసుకో నాన్న అని చెప్పాను. వాడికి స్పెషల్గా ఇలా చేయాలి అలా చేయాలని నేను చెప్పనండి, because వాడు నన్ను చూసి అన్ని నేర్చుకుంటాడు కాబట్టి నేను ఎలా ఫాలో అవుతానో వాడు కూడా అదే చేస్తూ ఉంటాడు. ఇంకా అలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళం ఇక్కడ ఉగాది పచ్చడి తింటున్నాము. నాకు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, సో ఆ బౌల్తో చేసుకున్న ఉగాది పచ్చడి అంతా మంచిగా కూర్చొని నేనే తినేశాను. నాకు శారీ డ్రేప్ చేసుకోవడం రాలేదు, దానివల్ల ఇంకా లావుగా కనిపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం సన్నం కాదండి, కొంచెం లావుగానే ఉంటాను. కాకపోతే శారీ కరెక్ట్గా డ్రేప్ చేసుకోవడం రాలేదు కాబట్టి ఇంకా లావుగా కనిపిస్తున్నాను. సో చూసారు కదా, ఇలా మొత్తానికి అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉగాది పండుగ సెలబ్రేట్ చేసుకున్నాము. Yeah, this ends today's video. Hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.